హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బ్రెడ్తో అప్పటికప్పుడు 5 మినిట్స్లో అయిపోయి ఒక క్విక్ స్నాక్ రెసిపీ అండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చి ఒక బంగాళదుంప మీడియం సైజ్ అనమాట, ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నాము. అది కొంచెం ఆరిన తర్వాత చీజ్ గ్రేటర్ పెట్టి తురుముకుందామండి. అప్పుడే మనకి ఫైన్గా వస్తుందన్నమాట, గడ్డలు కానీ ఏం లేకుండా. ఇలా తురుముకున్న తర్వాత దీనిలో వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. అలానే ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లి, సన్నగా తరిగిన వెల్లుల్లి అనమాట. మీరు కావాలంటే దాన్ని వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను సన్నగా తరిగిన వెల్లుల్లి వేసానండి. ఇప్పుడు దీంట్లో వచ్చి కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి కారం, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, ఇంతవరకు వేసేసి దీన్ని మొత్తం కలుపుకుందామండి, బాగా మిక్స్ అయ్యేటట్టుగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ మనకి ఎన్ని కావాలో అన్ని బ్రెడ్ స్లైసులు తీసుకుందామండి. నేను మీకు చూపెట్టడానికి 2 స్లైసులు మాత్రం ఇక్కడ చూపెడుతున్నాను. దీనికి వచ్చేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ బంగాళాదుంప మిక్సర్ ఉంది కదా, దీన్ని వచ్చేసి పల్చగా, ఎక్కువ మందంగా కాకుండా పల్చగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పిల్లలకి వచ్చేసి చాలా బాగా నచ్చుతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే చేయటం కూడా చాలా ఈజీ అనమాట. బంగాళదుంప మాత్రమే ఉడకపెట్టుకునే టైం అంతేనండి. అది కూడా కుక్కర్లో వేసేసి కరెక్ట్గా 1 విజిల్ తీసుకున్నామంటేనే సరిపోతుంది అనమాట. మనకి చాలా క్విక్గా రెడీ అయిపోతుంది, అలానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి పైన ఇంకో స్లైస్ పెట్టి క్లోజ్ చేసేసుకుందాము. క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని చాకుతో మధ్య కట్ చేసుకుందామండి. మీకు కావాలంటే 4 పీస్గా కూడా చేసుకోవచ్చు, నేను 2 పీస్గా చేశాను అనమాట. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో వచ్చేసి 2 ఎగ్స్ తీసుకున్నాము. మీకు ఎన్ని కావాలో దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి క్వాంటిటీ.
ఇప్పుడు దీంట్లో వచ్చి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఒక అర table spoon chilli flakes. Chilli flakes వచ్చి కారం ఏమి ఉండదండి, కాకపోతే ఒక మంచి మనకి ఆ పైన చూసేదానికి మంచి లుక్ వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఒక పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాము. కొంచెం తరిగిన కరివేపాకు, కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలానే కొంచెం కొత్తిమీర అండి. వీటన్నిటిని విస్కర్తో మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఏంటంటే జస్ట్ మనకి పైన ఒక చూడటానికి లుక్ చాలా బాగా వస్తుందన్నమాట. అలానే టేస్ట్ కూడా ఫ్లేవర్ బాగుంటుంది, దానికోసం వేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసులను వచ్చి దాంట్లో డిప్ చేసేసుకుందాము. అంతేను, చాలా ఈజీ అండి. డిప్ చేసేసి పెనం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఒక టేబుల్ స్పూన్ చాలా తక్కువ ఆయిల్తో రెడీ అయిపోతుందన్నమాట. దీన్ని పెనం మీద పెట్టుకోవటం అంతేనండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేను, మ్యాక్సిమం 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో ఇది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా రెండు పక్కల మనం తిప్పుకుంటా ఫ్రై చేసుకోవటమేను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.